గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, ఆరోగ్యంగా ఉండడానికి యోగా ఒక మంచి ఈ కార్యక్రమం అని చెప్పి ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేసేదానికి కనీసము 2 కోట్ల 10 లక్షల మందికి యోగా శిక్షణ ఇవ్వాలని చెప్పి తలంచుకొని ఈ కార్యక్రమాన్ని గత వారం పైన అయింది. ఒక నెల రోజులు శిక్షణా కార్యక్రమాలు ప్రజలందరికీ గల్లీ గల్లీలో కూడా శిక్షణ పొందిన యోగా మాస్టర్లతో అందరికీ ట్రైనింగ్ ఇప్పించి రేపు జరగబోయే ఈ నెల జూన్ 21వ తేదీ జరగబోయే విశాఖపట్నంలో ప్రధానమంత్రి గారు కూడా హాజరవుతారు. మరి ఈ కార్యక్రమానికి మనందరము వీలైనంత మంది హాజరు కావడంతో పాటు హాజరు కాని వాళ్ళందరూ కూడా బద్వేల్ పురపాలక సంఘంలోనే ప్రతి వీధిలో కూడా ఒక పెద్ద కార్యక్రమము ఇక్కడ చేయబోతున్నాం, నడి రోడ్డులో, ఫోర్ రోడ్ సెంటర్లో. అదే కాకుండా ప్రతి గల్లీలో కూడా మనము ఈ కార్యక్రమాలు జరుపుకోవాలా. మరి ఆ రోజైతే 21వ తారీఖున పెద్ద కార్యక్రమం సుమారు 5,000 మందితో జరపాలనుకుంటున్నాం. మరి గౌరవ ఆర్డీఓ గారు కూడా దీనికి మన ముందుండి నడిపిస్తామని చెప్పిండు. ఈరోజు గౌరవ కలెక్టర్ గారి పిలుపు మేరకు కడప జిల్లాలో 5,000 ఫ్యామిలీలతో ఆ కార్యక్రమానికి హాజరు కావాల్సి వచ్చింది ఆర్డీఓ గారు. లేకపోతే ఆయన కూడా ఇక్కడ ఉండేవాడు. ఆ పెద్ద రేపు ఆదివారం నుంచి ఆయన కూడా అటెండ్ అవుతాడు. ప్రతి ఆదివారం ఏదో ఒక రోడ్డు బ్లాక్ చేసి జరపడంతో పాటు మిగతా రోజుల్లో కూడా ప్రతి సచివాలయం పరిధిలో అన్ని గల్లీల్లో కూడా సచివాలయంలో ప్రతి 5 మందికి సచివాలయ సెక్రటరీలో 5 మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. వాళ్ళు గల్లీ గల్లీలో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు. 21వ తారీఖు వరకు. 21వ తారీఖున బస్టాండ్ నాలుగు రోడ్డు సెంటర్లో 5,000 మందితో పెద్ద భారీ కార్యక్రమం కూడా నిర్వహించబోతున్నాం. Thank you అందరికీ.
ముఖ్యంగా ఇక్కడ యోగా నిర్వహించడానికి నిజంగా మన బద్వేల్ మున్సిపల్ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి సార్ గారు ఎంతో అసలు మార్నింగ్ నుంచి కూడా దానికోసం ఎక్కువ ప్రిపేర్ చేసి అందరినీ మొబిలైజ్ చేసి ఇక్కడికి రప్పించడం జరిగింది. నిజంగా సారు ఎప్పుడు కూడా ఫోన్ చేసి రమ్మంటే మేము రావడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నాము. నా పేరు అమర్నాథ్ రెడ్డి, మా మిత్రుడు నందగోపాల్ రెడ్డి, రాజశేఖర రెడ్డి ముగ్గురం కూడా మేము ముందుకుంటాము. మేము రామకృష్ణ సేవా సమితి, విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ ఇవన్నీ సంయుక్తంగా నిర్వహిస్తూ ఉంటాము. కానీ ముఖ్యంగా యోగాకు పతంజలి మహర్షి అనేవారు ఆద్యులు. ఈయన అష్టాంగ మార్గాలనేటి సూచించాడు. యమ, నియమ, ఆసన, ప్రత్యాహార, ప్రాణాయామ, ధారణ, ధ్యాన, సమాధి అనేటువంటి ఈ 8 అంగాల్లో ఏవైనా కూడా మనము ఆచరిస్తూ వస్తే వన్ బై వన్ మనిషి ఒక ఉక్కు మనిషి లాగా, అంటే ఒక ఫిట్నెస్ లో కానీ హెల్తీలో కానీ ఎక్కువ ఆరోగ్యంగా ఉండడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది.
బోల్డ్ చేయరా ఎక్కువ మంది.
ఇవన్నీ చేయడం వల్ల మనిషి ఈ యొక్క కృత నిశ్చయంతో ముందుకు వెళ్ళడానికి, తన యొక్క కర్మలను ఎక్కువ ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
అట్లా.
ప్రాణాయామం అనేది చేయడం వల్ల జీవశక్తి ఎక్కువ ఉత్పత్తి అయ్యి మనం ఆరోగ్యకరంగా జీవించగలుగుతాము. నిజంగా మోడీ గారు ఒక అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించాలనుకుని 2015లో డిసైడ్ అయ్యి ప్రపంచ దేశాలతో ఒప్పించి మన దేశంలో అగ్రభాగాన్ని నిలిపినటువంటి మన మోడీ గారికి మనమందరం ఎంతో రుణపడి ఉంటాము. ఇది నా సైడ్ నుంచి. ప్రతి ఒక్కరూ యోగా చేసి ఆరోగ్యంగా ఉండి జూన్ 21వ తేదీ శనివారం రోజు ఖచ్చితంగా అందరూ యోగా నిర్వహించి భారీగా బద్వేల్లో మనము జిల్లాలోనే ఒక ప్రచండ మనం ప్రబలంగా చేసినామన్నటువంటి పేరును తెచ్చి మన యొక్క ప్రథమ పౌరులైనటువంటి ఆర్డీఓ సార్ కానీ మన కమిషనర్ సార్ కానీ మనం మంచి పేరు తెచ్చి మనమందరం అగ్రభాగాన్ని నిలవాలని నా కోరిక. కాబట్టి అందరము సంయుక్తంగా నిర్వహించుకుని ముందుకు వెళ్తామని నేను కోరుకుంటున్నాను. Thank you.